నమస్తే సార్, మేము ఎమర్జిన్ అగ్రినోవో హైదరాబాద్ కంపెనీ నుంచి వచ్చినాం సార్. మీరు టైటస్ గోల్డ్ అనే మందు వాడిల్లు ఐదు రోజులు అవుతుంది కదా, ఈ మందు ఎలా పనిచేసింది, మీకు ఎలా అనిపిస్తుంది, మీ అనుభవం మీ మాటల్లో. ఫస్ట్ మీ ఊరు ఊరితో స్టార్ట్ చేయండి.
మాది వెంకటాపురం, మా పేరు అనిలు. ఈ మందు కొట్టి ఐదు ఆరు రోజులు అవుతుంది, ఆరు రోజులు అవుతుంది. అప్పుడు ఇదివరకు నల్లి పూతల ఎర్ర నల్లి పూతల నల్లి కూడా ఉండే. ఇది కొట్టిన కానీ కొంచెం తోట నీట్గా అయ్యి నల్లి కూడా తగ్గింది. ఉధృతి చాలా తగ్గి నీట్గా తోట కూడా నీట్గా వస్తుంది.
నీట్గా వస్తుంది.
ఇది కొట్టడం వల్ల మంచిగానే తోట లేచి లేసుడు కూడా మంచిగా లేచింది, నీట్గా ఉన్నది, నల్లి తగ్గింది. ఇది రేటు కూడా మన డెలిగేటు ట్రెసర్ అందు ఆ రేట్లే అందుబాటులో ఉంది రేటు కూడా అందరికీ.
ఎక్కడ తీసుకొచ్చారు సార్ మీరు?
ఇది మహబూబాద్ శివరామకృష్ణ ఫెర్టిలైజర్ షాప్లో తేవడం జరిగింది.
ఇప్పుడు రైతులకు ఇది యూస్ఫుల్ అంటారా? అందరూ వాడొచ్చు అంటారా?
వాడొచ్చు, ఇది బాగానే ఉంది. దీని పని పని బాగానే ఉంది, పనితనం మంచిగా ఉంది.
ఇప్పుడు వీళ్ళ పక్క రైతు సార్, మీ పేరేంటండి?
యాకన్
యాకన్న ఉన్నారు సార్. ఇప్పుడు ఈ తోటలో మీకు ఏమన్నా తేడా కనిపిస్తుందా? ఎట్లుంది తోట?
ఏ మంచిగా ఉన్నది, నీట్గా ఉన్నది. ఈ మందు కొట్టాం కానీ నీట్గా ఉన్నది.
నీట్గా అనిపిస్తుందా? ఇది వాడొచ్చు అంటారా?
వాడచ్చు, వాడతాం, కొట్టాలి.
వాడతారా మీరు కూడా? ఓకే అండి, Thank you.